హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే రేషన్ కార్డు గురించి చాలామంది చాలా కమెంట్స్ అయితే చేశారు. సో భయ్యా రేషన్ కార్డు వచ్చిందని కొంతమంది, లిస్టులో మా పేరు వచ్చిందని కొంతమంది, అలాగే రేషన్ కార్డులో పేరు వచ్చింది మాకు రేషన్ కార్డు వస్తుందని చాలామంది కమెంట్స్ అయితే చేశారు. సో దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రేషన్ కార్డు విషయంలో మన పేరు వచ్చిందా రాలేదా అనేది విషయం పక్కన పెడితే అసలు రేషన్ కార్డు అనేది ఇప్పట్లో రావటం అనేది కష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో దాదాపు మనకి తెలంగాణకి సంబంధించిన రేషన్ కార్డులు లిస్టులు కూడా రావడం జరిగింది. ఆ లిస్టులో భాగంగా 26వ తారీఖు నుంచి రేషన్ కార్డ్స్ ఇస్తారు అని చెప్పారు. కానీ ఇప్పుడు కోడ్ అనేది, ఎలక్షన్ కోడ్ అనేది వచ్చింది కాబట్టి ఇంకొక 2 మంత్స్ వరకు కూడా రేషన్ కార్డ్స్ వచ్చే అవకాశం అయితే లేదని చెప్పుకోవాలి. సో దాని తర్వాత మళ్ళీ మనకు దగ్గరలోనే దాని తర్వాత పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ, ఇలాగ జెడ్పీటీసీ, ఇలా చాలా ఎలక్షన్స్ ఉండటం జరిగింది. సో ఇలాంటి కోడింగ్స్, ఈ కోడ్లు అన్నీ వచ్చినాయి అనుకోండి, సో ఇప్పట్లో ఒక 1 ఇయర్ వరకు మనకు రేషన్ కార్డు రాదనే చెప్పుకోవాలి. సో ఇదొక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాటికి 10 సంవత్సరాల తర్వాత రేషన్ కార్డులు వస్తున్నాయని ఎదురు చూసే వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you friends.